కృష్ణాజిల్లా జింజేరు గ్రామానికి చెందిన శాంతి పని కోసం కువైట్ వెళ్ళింది. అయితే అక్కడ వెట్టి చాకరీ చేస్తున్నారని, అంతేకాకుండా తిండి సరిగా పెట్టకపోవడంతో ఆరోగ్యం పాడైందని వీడియోలో తెలిపింది. తనను మంత్రి నారా లోకేష్ ఏపీకి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని వేడుకుంటోంది.
గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారికి నమస్తే సార్. నా పేరు దాసి శాంతి, మాది పెడన మండలం జింజేరు గ్రామం సార్. నా ఆర్థిక పరిస్థితి సరిలేక అప్పులైపోయి ఊళ్ళో వాళ్ళతో బాధలు పడలేక మరి నేను కువైట్కు రావాలని నిర్ణయించుకున్నాను సార్. అలాగే మరి కృత్తివెన్ను మండలం పడతడికి అనే గ్రామానికి చెందిన నవీన్తో మాట్లాడినప్పుడు అతను ఏజో తీత అన్నారు. నేను మిషన్కి బాగా కుడతాను సార్, టైలరింగ్ చేస్తాను. నేను ఇక్కడైతే మిషన్కి అయితే చాలా డబ్బులు వస్తాయి అన్నారని మిషన్కి తీయమని చెప్తాను. మిషన్కి అయితే 2 లక్షలు ఖర్చు అవుతాయి అక్క, సోనేజా తీయాలన్నారు. సరే అని చెప్పేసి ఇంట్లో పనికి తీయమన్నాను. అది కూడా క్లీనింగ్కే తీయమన్నాను సార్. క్లీనింగ్ అని చెప్పి తీసుకొచ్చారు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి క్లీనింగ్ కాదు, ముగ్గురు పిల్లలు, వంట మొత్తం, ఇంటి పని వంట పని మొత్తం నేనే చూసుకోవాలి సార్. మొత్తం 5గురు ఉంటారు. కానీ పిల్లలు మామూలు పిల్లలు కాదు సార్, నన్ను ఇసుకిచ్చేస్తున్నారు, కొట్టేస్తున్నారు. నాకేమీ భాష రావట్లేదు సార్, తినలేదు సార్, సరిగ్గా తినలేదు, కంటి నిండా నిద్రలేదు. ఉదయం 5 గంటలకు ఇంట్లోకి వస్తే సార్ మరి రాత్రి 11:30, 11, 12 అలా అయిపోతుంది సార్. 4 గంటలు నిద్ర సార్, అది కూడా సరిగ్గా పట్టట్లేదు. ఏసీలు మూలంగా గుండె నెమ్మ వచ్చేసి ఊపిరి అందుతలేదు సార్, ఆవేశం వచ్చేస్తుంది. కళ్ళు తిరిగి 3 సార్లు పడిపోయాను సార్. ఎట్టి సాకిరి సార్, బానిసత్వం సార్. ఈ నరకం నుంచి నన్ను ఎలాగైనా బయటపడేయండి సార్. మీ పాదాభివందనం చేస్తున్నాను సార్. నా ఊరు నన్ను చేర్చండి సార్.